కీర్తనల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం. దావీదు కీర్తన. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనిచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచున్నాను. నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకుము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహం చేవారు సిగ్గునొందుదురు. యెహోవా, నీ మార్గములను నాకు తెలియచేయము. నీ త్రోవలను నాకు తేటపరచుము. నన్ను నీ సత్యము అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయము. నీవే రక్షణకర్తవైన దేవుడువు. దినమల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము. నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము. అవి పూర్వము నుండి ఉన్నవే కదా. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనకుము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు. కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును. తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యమయములై ఉన్నవి. యెహోవా, నా పాపం బహుఘోరమైనది. నీ నామమును బట్టి దాన్ని క్షమింపుము. యెహోవా యందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అతని ప్రాణం నెమ్మదిగా ఉండును. అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. నేను ఏకాకిని బాధపడువాడను. నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదనలు అతి విస్తారములు. ఇక్కటిలో నుండి నన్ను విడిపింపుము. నా బాధను నా వేదనను కనుగొనుము. నా పాపములన్నిటినీ క్షమింపుము. నా శత్రువులను చూడుము, వారు అనేకులు. క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణు జొచ్చియున్నాను, నన్ను సిగ్గుపడనీయకము. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. దేవా, వారి బాధలన్నిటిలో నుండి ఇజ్రాయేలును విమోచింపుము. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, గొప్ప దేవుడా, నిత్యుడవగు తండ్రి, సజీవుడైన దేవానికి స్తోత్రము చెల్లిస్తున్నాము తండ్రి. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నీకే స్తోత్రము దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో కనబడే ప్రభా నాయన, ఈ యొక్క కీర్తనలు చదువుతుండగా నాయన, నీ వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకుని ప్రభా, రోజంతట్లో నీకు మహిమకరంగా జీవించే కృపను దయచేయండి. అయ్యా, వాక్యం చెప్తున్న విధంగా నాయన, మా బాల్య పాపములను అతిక్రమములను తుడిచిపెట్టే దేవుడు నీకు స్తోత్రము దేవా నాయన. అయ్యా, మా హృదయాలను తేటపరిచే దేవుడు నీకే వందనములు దేవా నాయన. మాకు మార్గములను సరళం చేయండి దేవా. నీ త్రోవలలో మమ్మల్ని నడిపించండి దేవా. నీ ఇరుకైన మార్గములో మమ్మల్ని నడిపించండి దేవా. అయ్యా, మేము తెలుసుకోవాల్సిన విషయాలు మాకు బయలుపరచండి దేవా. మా కుటుంబాల చుట్టూ నీ కంచి వేయండి దేవా. నీ దీవెన ఆశీర్వాదం మెండుగా దయచేయండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచి వేయండి దేవా.
చంటి బిడ్డల నుంచి యవ్వన బిడ్డల వరకు, వృద్ధాప్యంలో ఉన్న వారి వరకు నీ కంచి వెండి, నీ తోడిచ్చి నడిపించండి దేవ. ప్రతి ఒక్కరి అవసరత అక్కరత నీ నామంలో తీర్చండి. రోజంతట్లో నీకు మహిమకరంగా జీవించే కృప ధన్యత దయచేయమని ఈ చిన్న ప్రార్థన యేసు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.